సదరు ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయమే ఇది. బీఆర్ఎస్లో కవిత గారు ఎంత యాక్టివ్గా ఉంటారు, జాగృతి ద్వారా ప్రజల్లోకి ఎంత వెళ్ళారు, ఎంపీగా ఆవిడ ఎంత పనిచేశారు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. అలాంటి కవిత గారు బెయిల్ మీద బయటికి రావడానికి కారణం బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీతో కలిసిపోవడం వల్ల మాత్రమే కవిత గారికి బెయిల్ వచ్చింది అనేది ముఖ్యమంత్రి గారి వాదన.
ముఖ్యమంత్రి గారి వా వాదనని సుప్రీంకోర్టే తప్పుపట్టింది, సుప్రీంకోర్టు జడ్జే తప్పుపట్టిండ్రు. ఈరోజు కవితక్క గారి గురించి అసలు వీళ్ళకి వీళ్ళందరికీ వీళ్ళందరూ ఉద్యమం టైంలో ఆమె చేసిన పోరాటం గురించి వీళ్ళకి తెలియదు. ఏంటంటే వీళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్న బీజేపీ పార్టీ ఒకటి విలీనం అని మాట్లాడుతున్నారు. అసలు కవితక్క గారు ఇప్పుడు మా బయటకు వచ్చిన తర్వాత మాట్లాడింది మేము చేసే మా ఉద్యమమే ఈరోజు కాంగ్రెస్ బీజేపీ పార్టీల మీద. ఎందుకంటే వీళ్ళు ఏదైతే సెంట్రల్గా సెంట్రల్లో ఉండి వీళ్ళు ఇక్కడ ఇక్కడ స్టేట్లో ఉండి ప్రజల్ని ఏదైతే దోచుకుంటున్నారో, వీళ్ళు ఏదైతే వీళ్ళు ప్రజలకు అన్యాయం చేస్తున్నారో దాని మీద తిరుగుబాటు కేసీఆర్ గారు మొదలుపెట్టినందుకే ఈరోజు కవితక్క గారి మీద కక్ష సాధింపు చర్యతో కేసులు పెట్టి ఈరోజు జైలు పాలు చేసిండ్రు. మా ఉద్యమమే వాళ్ళ మీద అయినప్పుడు, ఆ రెండు పార్టీల మీద అయినప్పుడు వాళ్ళు మాట్లాడతారు కాంగ్రెస్తో పొత్తని చెప్పి, కాంగ్రెస్లో విలీనం అని చెప్పి, వీళ్ళు మాట్లాడతారు బీజేపీ. బీఆర్ఎస్ పార్టీ ఎవరితో ఏ పార్టీలో విలీనం కాదు. బీఆర్ఎస్ పార్టీ ఒక కేసీఆర్ గారు ఒక పిడికెడు మందితో మొదలుపెట్టి ఈరోజు అరవై లక్షల సభ్యత్వం ఉంది బీఆర్ఎస్ పార్టీ. అంత అంత ఈరోజు నాయకులు వెళ్ళిపోయి ఉండొచ్చు, ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండకపోయి ఉండొచ్చు, పార్టీలో నుండి అధికారం కోల్పోయినా వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ మాలాంటి కార్యకర్తలు ఏమీ ఆశించకుండా మేము ఏదైతే తెలంగాణ కోసం కేసీఆర్ గారు కవితక్క గారు ఏదైతే పోరాటం చేసిండ్రో ఆ పోరాటాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని పార్టీ కోసం పనిచేస్తున్నాం.
సరే, రైట్ మేడం. ఇప్పుడు మీరు చెప్తున్నారు వాళ్ళు ఇవన్నీ కూడా అసత్య ప్రచారాలు చేస్తున్నారు అని. మనం ముందు కవిత గారి విషయమే మాట్లాడుకుందాం. ఇంకొక కేసు ఇంకొక కేసు అయ్యి ఉంటే అది వేరే విషయం కదా మేడం. ఒక మహిళ ఒక మహిళా అధ్యక్షురాలు, బీఆర్ఎస్కి ఆవిడ మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి కూడా ఒక మహిళ అయ్యుండి లిక్కర్ స్కామ్లో వెళ్ళడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే కదా. అసలు దీనికి ఎటువంటి వివరణ ఇవ్వదలుచుకుంది బీఆర్ఎస్ పార్టీ?
అసలు ఫస్ట్ లిక్కర్ స్కామే లేదు. లిక్కర్ స్కామ్ అనేదే ఒక బోగస్, అదే ఒక అబ
అసలు స్కామే లేకుండా జైల్లో ఎలా పెట్టారు మేడం?
అదే స్కామే లేదు. ఇప్పుడు కోర్టు ఏం చెప్పింది, ఒకటైనా కోర్టు ముందు వాళ్ళు నిరూపించగలిగినరా? ఇప్పటి వరకు ఇన్ని కేసులు పెట్టి ఇంతమంది సాక్షులు ఐదు వందలకు పైగా సాక్షి సాక్షులను విచారించి అసలు ఒకటైనా కవితక్కకు వ్యతిరేకంగా నిరూపించగలిగినరా? నిరూపించలేకపోయినరు కదా. పోనీ ఈ లిక్కర్ స్కామ్ పెట్టి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు కావస్తుంది. మూడు సంవత్సరాలలో వీళ్ళు ఎంతవరకు నిరూపించగలిగినరు? ఈ కేసులో కవితక్క గారి పాత్ర వీళ్ళు ఎంతవరకు? ఇప్పుడు ఫోన్లు అన్నారు, ఫోన్లు అసలు మొత్తం ఫోన్లే ధ్వంసం చేసింది, ఫోన్లు లేవన్నారు. ఫోన్ మొబైల్స్ తీసుకెళ్ళి చూపించిండ్రు. ఆ తర్వాత ఫార్మాట్ చేసింది అన్నారు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక టీవీ సీరియల్ లాగా దీన్ని ప్రొలాంగ్ చేస్తూ వస్తున్నారే తప్ప ఏం లేదు. ఒకటి ఏంటంటే నిజంగా బాధాకరమైన విషయమే. ఎందుకంటే తెలంగాణ ఆడబిడ్డని, తెలంగాణ బతుకమ్మని, ఒక ఒక తెలంగాణ పండగని ఒక ఉద్యమ ఇప్పుడు మనం కవితక్క గారి గురించి చెప్పుకోవాలంటే ఆమె యుఎస్లో ఒక లక్షలు సంపాదించే జీ లక్షల జీతం వచ్చే జాబ్ని వదిలేసుకొని ఆ రోజు ఉద్యమం కోసం తెలంగాణకు రావడం జరిగింది. తెలంగాణకు వచ్చి తను తనకంటూ ఒక ప్రత్యేకత ప్రత్యేక గుర్తింపు సాధించుకుంది. కేసీఆర్ గారి కూతురుగా కాకుండా తను తెలంగాణ జాగృతిని స్థాపించి మన సంస్కృతిని, సంప్రదాయాల్ని, పండగలని బతుకమ్మ ఎత్తుకొని పోరాటం చేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మని ఎక్కడ అంటే మనం ఒకప్పుడు మన హైదరాబాద్లోనే, నేను నేను నేనే ఎగ్జాంపుల్, నేను ఇదే హైదరాబాద్లో శ్రీ చైతన్య కాలేజ్లో చదువుకున్నప్పుడు బతుకమ్మ అంటే ఎవరికి తెలియదు టూ థౌజండ్ థర్టీన్లో ఇంటర్లో. ఇప్పుడు అదే కాలేజీలలో మొత్తం ఎక్కడ మన హైదరాబాద్లో చూసుకున్న బతుకమ్మ ఆడుతున్నారు. మనం నిజాన్ని నిజం ఒప్పుకోవాలి. ఆ అంత గొప్ప స్థాయికి బతుకమ్మని తీసుకొచ్చిందంటే అది కవితక్క గారు. తను మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటం చేసిండ్రు. ఇలాంటివన్నీ కూడా ప్రతిపక్షాలకి, ఇలాంటివన్నీ కూడా మన ఇప్పుడున్న బీజేపీ పార్టీకి తట్టుకోలేకపోయినరు. ఇవన్నీ కవితక్క గారిని ఇట్లానే వదిలేస్తే వీళ్ళకు వీళ్ళకు ఉండవు, ఇక రాజకీయ భవిష్యత్తు వీళ్ళకు ఉండదు అని తెలిసి కవితక్క గారిని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని అడ్డుకోవాలి అని చెప్పి ఇది ఒక లిక్కర్ స్కామ్ అని ఒకటి పెట్టి కక్ష సాధింపు చర్యనే తప్ప ఏం లేదు. మాకు నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక మహిళని, తెలంగాణ ఆడబిడ్డని ఐదున్నర నెలలు జైల్లో పెట్టి ఇంత బాధ పెట్టిన అంటే రాజకీయంగా మహిళల మహిళలము అక్కను చూసి ఇన్స్పిరేషన్తో మేము వచ్చినాం. ఆమెను చూసి ఇన్స్పిరేషన్తో బయటకు వచ్చి రాజకీయాలలో ఏ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేకపోయినా మనము ప్రజల కోసం పనిచేయగలుగుతాము అని చెప్పేసి వచ్చిన వాళ్ళని ఈరోజు ఒక క్వశ్చన్ మార్క్గా చేసింది.